కేవలం రాజకీయమే కాకుండా, నేను అనొచ్చు అనకూడదు, కమ్యూనిస్టు భావాలని, సోషలిస్టు భావాలని పుణికిపుచ్చుకున్నటువంటి వాడు. Though these people belong to Brahmana community, Nazar గారి వల్ల వచ్చిందో, కళా ప్రవేశం వల్ల వచ్చిందో తెలియదు కానీ సోషలిస్టు భావాల్ని పుణికిపుచ్చుకుని శత్రుఘ్నరావు గారు ఏం చెప్పేవారంటే, ఆ కథలో కథ చెబుతూ ఈ సోషల్ భావాల్ని, ఆధునికత్వాన్ని, జరుగుతున్న దుర్మార్గాల్ని పేర్కొనేవారు. అలాగే దాన్ని ఎత్తి పొడుస్తూ వ్యంగ్యంగా హనుమంతరావు గారు చెప్పేవారు. లక్ష్మణరావు గారు మాత్రం కేవలం పాట పాడేవారు. ఇంత గొప్పవాళ్ళు. వారి ఇంట్లో కూడా వారి చెల్లెలి మ్యారేజ్కి మేము బుర్రకథ చెబుతుంటే, నాకు ఈ తంబూరు పెట్టడం బాగా వచ్చింది, కానీ గంతులు వేయడం వచ్చింది, అంజి కొట్టడం వచ్చింది. మా చెల్లెలు మా తమ్ముడు బాగా వాయించేవాడు. కానీ అయిపోయింది. కానీ శృతి లేదు. ఈ తంబూరు ఎలా శృతి చేయాలో నాకు తెలియకపోతే, మీ అందరి పుణ్యం వల్ల నాజర్ గారి పక్కన చిన్ని పిల్లలు ఇలా చెప్తున్నారు, ఎంత బాగా చెబుతున్నారని పల్నాటి యుద్ధమే తంబుర శృతి చేసి ఇచ్చాడు. నాకు శృతి జ్ఞానం లేదు. I'm a person who can able to express my dialogue in different shapes. Voice culture ఉంది, అద్భుతంగా మాట్లాడగలను, కానీ పాట రాదు నాకు సరిగ్గా. చిన్నప్పుడు పాట పాడేసేవాడిని. ఆ పాటకి శృతి ఉందో లేదో తెలియదు, ఈ శృతి తంబురతో కలిసేదో లేదో తెలియదు. కానీ ఆ తంబురకి తీసుకొని శృతి చేసి ఎందుకు ఇచ్చాడు? నేను గొప్పగా పాడుతున్నానని కాదు, మీటుతున్నావు, నేను తప్ప ఎవరు మీటలే, నువ్వు మీటుతున్నావు, మీటుతూనే గంతులేస్తున్నావు అని ఇచ్చాడు. దానికి దీనికి సంబంధం లేదు కానీ అనుకోండి, మీరందరూ నవ్వుకున్నారు, సంతోషించారు, చిన్నపిల్లలు. ఇలాంటి మహద్భాగ్యాన్ని నేను పొందాను వీరందరి వల్ల. ఆ గురుతుల్యులు ఇక్కడ కనిపించేటప్పటికీ నేను గుర్తుపట్టలేదు. నాకు చాలా బాధ అనిపించింది గుర్తుపట్టకపోవడం. బుర్రకథ ఎంతమంది చూసారంటే చేతులు ఎత్తమంటే నేను ఎత్తలా. ఏంటి చెబుతున్నారు ఈయన, బుర్రకథకి ఇక్కడ సంబంధం ఏంటి అనుకున్నాను. ఏది ఏమైనా చిప్పాడ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, మన ఆనంద్ గారి ఆధ్వర్యం యాంకరింగ్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో కూడా మరి అటువంటి విద్వాంసుల్ని, కురువృద్ధుల్ని పిలిచి గౌరవించి.
ఏదైనా కళ, కళ ప్రకృతి నుంచి ఉద్భవించిన సుమసౌరభాల గుబాళింపు. కళ మానవ జీవన ప్రగతికి తొలిమెట్టు. కళ మనిషిని మనిషిగా తీర్చిదిద్దే మహత్తర సాధనం. ఆ సాధనం వైపు మనం ప్రయాణం చేస్తేనే ఈ సమాజానికి, ఈ మనుషులకి ఊపిరిని, అందాన్ని, ఆనందాన్ని, ఉత్తేజాన్ని, ఔన్నత్యాన్ని కలగజేసేటువంటి మహత్తరమైన కళ. కాబట్టి ఆ కళను ఆరాధించే మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఆ కళా మూర్తులైనటువంటి పెద్దలకి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. చాలా thanks అండి. నాకు అప్రస్తుతమైన గురువులు చూసేటప్పటికి పరవశంతో మాట్లాడిన మాటలు. ఇది నాటక కళ కాదు, బుర్రకథ కాదు, పాటల ప్రోగ్రాం. ఏదైనా కళే, ఉత్తేజపరిచేటువంటి కళ. ఇది చిప్పాడ నాగేశ్వరరావు గారు మహత్తరమైనటువంటి గాయకుడు, 30 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాడు. ఇవాళ కొంచెం వయసు పెరిగింది, ఆయనకు ఆపరేషన్ కూడా అయింది. కానీ this is not the గళం. ఆయన గళం ఘంటసాలని మించింది. ఘంటసాల కంటే మించినటువంటి గళం అప్పుడు విన్నాను నేను. సి నారాయణ రెడ్డి గారు కూడా కౌగిలించుకొని, అసలు ఆ స్థాయి ఎక్కడికి వెళ్తుందయ్యా నీకు, ఆ సంగతులు ఎలా పడుతున్నాయా నీకు, నువ్వు నటుడు, నటన కూడా ఉంది.
నాకు అక్కినేని గారంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఊళ్ళో ఉంటాయో తెలియదు.
ఎస్, ఘంటసాల గారు కూడా నటుడే కనుకనే ఆ భావయుక్తాన్ని ఎంత సున్నితమైన డైలమా అలా మెయింటైన్ చేసే డైమెన్షన్స్ అంటారు. ఒక ప్రియురాలుతో ప్రియుడు మాట్లాడినప్పుడు ఎంత తూచి మాట్లాడాలి, రౌద్రంలో, కోపంలో, బాధలో, దుఃఖంలో ఎలా ఉండాలి, ఆ సన్నివేశాన్ని మేము మాటల్లో చూపిస్తాం. Because we are actors. ఆయన పాటల్లో పలికిస్తే, అందుకే నాగేశ్వరరావు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ అంత మహోన్నత శిఖరాలకు వెళ్ళడానికి వాళ్ళ ఔన్నత్యమే కాదు, ఆయన తోడ్పాటు కూడా ఉన్నది.